Karthika మాసాన్ని హిందూ ధర్మంలో అత్యంత పవిత్రంగా భావిస్తారు. శివకేశవుల ఆరాధనకు అత్యంత ప్రీతికరమైన మాసంలో పూజలు పుణ్యఫలాన్ని ఇస్తాయని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు విష్ణువునకు ఉపవాసాలు, సత్యనారాయణ వ్రతాలు, శివుడికి రుద్రాభిషేకం, బిల్వార్చనలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు చేయడం వెనుక ఉన్న విశిష్టత, విశేషాలపై మరింత సమాచారం మా ఆదిలాబాద్ కరస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
హిందూ ధర్మంలో ప్రత్యేక మాసంగా పరిగణిస్తారు. మరి దీనికి సంబంధించి కార్తీక మాసంలో శివకేశవులకు ప్రత్యేకమైనటువంటి ఆరాధన ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటారు. మరి ఈ క్రమంలో శివకేశవునికి సంబంధించినటువంటి ఏదైనా ధార్మిక కార్యక్రమాలు కానీ ప్రత్యేక పూజలు కానీ చేస్తే ఎంతో ఫలాలు లభిస్తాయి, ఎంతో పుణ్య ఫలాలు కూడా లభిస్తాయని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. మరి ఈ క్రమంలోనే కార్తీక మాసంలో సోమవారానికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. సోమవారం రోజున శివునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే ఎన్నో ఫలాలు కూడా, పుణ్య ఫలాలు కూడా అందుతాయని చెప్పేసి భక్తులు ప్రగాఢ విశ్వాసంతో ఇటు దీపారాధనతో పాటు ఇటు ప్రత్యేక పూజలు కూడా, అభిషేకాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ క్రమంలో ఇటు శైవ క్షేత్రాలన్నీ భక్తులతోటి కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఇటు కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి, దీనికి కార్తీక సోమవారానికి ఇంత విశిష్ట ఎందుకు వచ్చింది, దీనివల్ల ఉన్నటువంటి ఫలాలు ఏ విధమైన ఫలాలు పూజలు నిర్వహించాలనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు ఆలయ పూజారి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి స్వామీజీ, ఇప్పుడు మనకు కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవారం రోజు ఒక ప్రత్యేక రోజుగా పరిగణిస్తూ శివ శివులకు కానీ శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మరి ఎందుకు ఇంత దీనికి గల విశిష్టత ఏంటి?
ఓం నమ శివాయ, హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ హర. కార్తీక శుద్ధ పాడ్యమి మొదలు కార్తీక బహుళ అమావాస్య దాకా కార్తీక మాసం అంటాం. ఈ నెల రోజుల పాట విష్ణుమూర్తికి అదేవిధంగా శివుడు కూడా చాలా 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 ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇద్దరిని కొలుస్తారు, ఇటు విష్ణుమూర్తి కానీ అటు శివుని కానీ రెండు రెండింటిని కూడా కొలిచేటువంటి మాసం. ఉదయం సూర్యాత్పూర్వమే లేచి మహిళలు అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా తలస్నానాలు చేసినటువంటి వారే తులసి దగ్గర దీపం పెట్టుకోవడం, అదేవిధంగా విష్ణుమూర్తిని కొలవడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, అదేవిధంగా శివాలయాలకు వచ్చి శైవ క్షేత్రాలకు వచ్చి శివుడికి అభిషేకం చేసుకోవడం. ఈ నెల కార్తీక మాసం మొత్తం కూడా శివుడికి చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం మరీ మరీ స్పెషల్ గా ఉండేటువంటి వారం. దీనికి గల స్పెషల్ ప్రాముఖ్యత ఏంటంటే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అందరూ కూడా ప్రదోష కాలంలో దీపారాధన చేయడం. దానికి విశిష్టత ఏంటంటే సాక్షాత్ ఆ విష్ణుమూర్తి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నక్తం ఉపవాసం ఉండి శివుణ్ణి కొలుస్తాడు, శివుణ్ణి అర్చన చేసుకుంటాడు అని చెప్పేసి మన పురాణాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి ఇటు శివుడు విష్ణుమూర్తిని కొలవడం, విష్ణు వెళ్ళి శివుణ్ణి కొలవడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. కాబట్టి అందరూ కూడా శైవ క్షేత్రాలు ఇటు వైష్ణవ క్షేత్రాలు కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చక్కగా భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఇద్దరిని కొలుస్తూ ఇద్దరి యొక్క విష్ణుమూర్తి శివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని చెప్పేసి మన పురాణాలు చెప్పబడుతున్నాయి. అందుకే ఇంత ఈ దేవాలయంలో రద్దీ ఉంది.
ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. మరి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మరి కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటిది, దీని యొక్క ప్రత్యేక పూజలకు సంబంధించి కలిగేటువంటి ఫలాలు ఏంటి అనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు, దీపారాధన కూడా చేస్తారు, దీనివల్ల అటువంటి కలిగే ఫలాలు ఏంటి, అంటే మనకి ఏ విధమైనటువంటి మీ పుణ్యఫలాలు లభిస్తాయి?
ఈ కార్తీక మాసంలో పూజలు చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం. ఈ ఉసిరి దీపం కానీ, ఈ నూరు వత్తుల నోములు కానీ, మూడు వందల అరవై ఐదు వత్తులు కానీ ఇవన్నీ కాల్చడం వల్ల అందరికీ ఆరోగ్యం, సంపద, ఆయుష్ అన్నీ ఉంటాయని భావించి విష్ణు ఆలయాలు కానీ శివాలయాలు కానీ ఏకంగా అందరం దర్శించుకోవడం జరుగుతుంది. అందరం ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో చల్లగా ఉండేవిధంగా భగవంతుడు మన మీద ఎల్ల ఎల్లవేళ కృప చూపెడతాయని భావించి మనం ఈ పూజలు చేయడం ద్వారా ఆరోగ్యం, ధనం, సంపద అన్ని చేకూరుతాయని అందరం నమ్ముతాము. ప్రజలం వాళ్ళ ఆశీస్సులు కూడా మన కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉంటాయని మనం భావిస్తాం. అందుకే ఈ పూజలు విధి విధంగా ఈ విధంగా పూజలు జరుపుతూ మనం జీవించడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తున్న పద్ధతి, అందరం ఆచరిస్తున్నాము, ఆచరిస్తాం కూడా.
అలాగే ఇప్పుడు మనకు మరొక భక్తులు కూడా మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మనకు ప్రస్తుతం ఈ మాసంలో ఏవైతే పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారో, మరి వీటికి సంబంధించి ఈ పూజలు కొన్ని వ్రతాలు కూడా నోచుకుంటూ ఉంటారు. మరి శివకేశవులకు ప్రత్యేకమైన ప్రీతిపాత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటారు. వారికి పూజలు నిర్వహిస్తే పుణ్యఫలాలు వస్తాయంటారు. మరి దీని ఏంటి దీని విశిష్టత, మీకు ఏ విధమైన నమ్మకం?
ఈ మాసం కార్తీక మాసము, ఇది శివకేశవులకు ప్రీతికరమైన మాసం కాబట్టి భక్తులు దీన్ని భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో పాల్గొని శివాభిషేకాలు, తర్వాత దీపారాధన, తర్వాత నైవేద్యాలు ప్రతిదీ ఒకటి కూడా స్వామివారికి సమర్పించుకుంటూ ఆనందపడుతూ సుఖ సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతున్నారు. కావున ప్రతి సంవత్సరం మేమైతే ఈ విశ్వనాథ ఆలయంలో ప్రతి సంవత్సరం ఇలాగే కార్తీక మాసంలో వచ్చి అభిషేకం చేపించుకుంటాం.
ఇప్పుడు ప్రతి ఏటా మీరు నిర్వహిస్తున్నారు కదా, పూజలు నిర్వహిస్తుంటారు, దీపారాధన చేస్తూ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తుంటారు. మరి మీకు ఎట్లా ఉంది? మరి ప్రతి సంవత్సరం మీకు ఏ విధమైనటువంటి మంచి, అంటే ఏమైనా మంచి జరిగిందా? మరి ఎట్లా మీకు ఏ విధమైనటువంటి స్పందన, మీకు ఎట్లా అనుభవం?
మంచి జరుగుతుందండి. మీ యొక్క ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇట్లాగే వచ్చి అభిషేకం చేపిస్తాము. మాకైతే ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సర కాలం సుఖ సంతోషాలతో, ఆనందోత్సాహాలతో, అందరం ఆరోగ్యాలతో, అందరం ఐశ్వర్యాలతో అందరం చల్లగా బాగుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో కార్తీక మాసంలో ఈ దీపారాధన, ప్రత్యేక పూజలు, ఇటు దీపారాధన చేయడం వల్ల కూడా ఇటు తమ కుటుంబాలు ఎప్పుడు సుఖ సంతోషాలతోటి ఏడాది పాటు కూడా సుఖ సంతోషాలతోటి ఎలాంటి కష్టాలు కూడా దరి చేరకుండా మా స్వామివారి ఏదైతే శివ కేశవులది, అంటే శివుడు ఇటు విష్ణుమూర్తి నారాయణమూర్తికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలు తమకు ఉంటాయని చెప్పేసి తమకు నమ్మకం ఉంది, ప్రగాఢ విశ్వాసం చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో Naresh, Mega nine T V, Adilabad. Karthika Masam.